నేను సంపదను గౌరవిస్తాను. అది నా జీవితంలోకి ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను సంపదను గౌరవిస్తాను. అది నా జీవితంలోకి ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నేను సంపదను గౌరవిస్తాను. అది నా జీవితంలోకి ప్రవహిస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచన సంపద దగ్గరికి తీసుకువెళ్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచన సంపద దగ్గరికి తీసుకువెళ్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచన సంపద దగ్గరికి తీసుకువెళ్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. ప్రపంచం నన్ను సంపద కేంద్రంగా చూస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచన సంపద దగ్గరికి తీసుకువెళ్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ప్రతి ఆలోచన సంపద దగ్గరికి తీసుకువెళ్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ శాంతి మరియు సంపద ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ శాంతి మరియు సంపద ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ శాంతి మరియు సంపద ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నా చేతికి కొత్త అవకాశాలు వస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ శాంతి మరియు సంపద ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ శాంతి మరియు సంపద ఉంటున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు.